హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజైతే చూడండి, మనం మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది. పళ్ళన్నీ మొగ్గేసేసాము. చూడండి, ఇలా అట్టపెట్టెలో అయితే ముగ్గేసేసాను నేను. చూడండి, ఈ కలర్ అయితే వచ్చేసినాయి చక్కగా. చూడండి, మనం బయట మార్కెట్లో ఎలా అయితే కొనుక్కుంటామో ఆ కలర్ అయితే వచ్చినాయి పర్ఫెక్ట్గా. చూడండి, చక్కగా ఎక్కడ మచ్చలు లేకుండా చాలా బాగున్నాయి. ఇలా అట్టపెట్టెలో అయితే ముగ్గేసుకోండి, మంచి కలర్ వస్తాయి. ఇవి ఏం కాయలు అని అనుకుంటున్నారా? చూడండి, రసాలు కాయలండి. ఒక్కొక్కటి అర కేజీ ఉంటుంది. కేజీకి రెండు అయితే వస్తాయండి. చిన్నవైతే మూడు వస్తాయి, ఇంకా చిన్నవైతే నాలుగు వస్తాయి. ఇలా అయితే ముగ్గేసేసాము, మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం. కడిగేసి ఇలా అయితే పేర్చేసుకుందాం. చూడండి, చక్కటి కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఈ సీజన్లోనేనండి మనకి మామిడి పళ్ళు సూపర్ టేస్టీ. సంవత్సరం నాడు మళ్ళీ చూస్తాము. ఇలా చూడండి, సంవత్సరానికి ఒక్కసారి అయితే ఇలా ఫ్రూట్స్ అయితే వస్తాయి. వావ్, చూడండి, కలర్ అయితే చాలా బాగున్నాయి. చూసే కొలది చూడాలనిపిస్తుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. మీకు నేను కట్ చేయటం కూడా చూపిస్తాను. వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అద్భుతం, అమోఘం మామిడి పళ్ళు సీజన్. మామిడి తాండ్ర చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, కట్ చేసుకుని పీసులు తీసుకోవచ్చు, రైస్లో పెరుగన్నంలో కూడా నంచుకోవచ్చండి. ఈ మామిడి పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. వావ్, మంచి కలర్తో, చక్కటి కలర్తో చాలా బాగున్నాయి. ఇవైతే ఆవకాయ కాయలు మీకు చూపిస్తున్నాను. పచ్చళ్ళు అయితే అయిపోయినాయండి. వీడియోలో అయితే పెట్టాను చూడండి వీలైతే. ఇప్పుడు పళ్ళు సీజన్ అయితే వచ్చేసింది. పళ్ళు కూడా చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు మనం నీట్గా ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్ అయితే తీసుకోండి, నీట్గా కడగండి, ముచ్చుకైతే కట్ చేయండి. వావ్, చూడండి, ఇది రసాలండి, మా చెట్టి రసాలు. ఇవైతే చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు ఇదైతే కట్ చేస్తున్నాను చూడండి, చాలా అందంగా ఉందండి. కలర్ఫుల్ కూడా చాలా బాగుంది. తినే కొలది తినాలనిపిస్తుంది. వావ్, చూడండి, రసాలంటే జ్యూసీ జ్యూసీగా ఎలాగైతే కనిపిస్తుందో.
చూడండి, ఒక వైపుని కట్ చేసాక ఇంకో వైపుని అయితే కట్ చేసుకోండి. చక్కటి కలర్ అయితే వచ్చేసింది. టెంకాయ అయితే చూడండి ఎంత పలచగా ఉందో. వావ్! ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీ అండి. నేను కటింగ్ చేసింది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వావ్! చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. మనం స్పూన్ పెట్టి తీసుకున్నా కూడా బాగుంటుంది, జ్యూస్ కూడా తయారు చేసుకున్నా బాగుంటుంది. చూడండి ఎంత అందంగా ఉంది కదా. మీకు నచ్చితే కనుక కామెంట్ మర్చిపోకండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పీస్ కూడా కట్ చేసేసుకుందాం. చూడండి, ఈ మోడల్ అయితే నేను కట్ చేసేసాను. చాలా చక్కగా వచ్చింది. ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత స్పూన్ పెట్టి తీసేసుకుని జ్యూస్ తయారు చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు జ్యూస్ అయితే తయారు చేయట్లేదండి. ఇప్పుడు ఫస్ట్ ఏ మోడల్ అయితే కట్ చేసామో మళ్ళీ అదే మోడల్ కట్ చేసేద్దాం. చాలా బాగుంది కదండి, చూడటానికి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా చక్కగా వచ్చినాయి. మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై బై ఫ్రెండ్స్, బాయ్ అండి.